మండల పంచాయతీ కేంద్రంలో పనిచేస్తున్నటువంటి ఎవరైతే పంచాయతీ వర్కర్లతో వారికి సంబంధించినటువంటి సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా 5 నెలల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు వేయాలని చెప్పి పంచాయతీ కార్యదర్శి గారికి ఈరోజు వినతి పత్రాన్ని అందించడం జరిగింది. అలాగే అరియర్స్ 6 నెలల నుంచి పెండింగ్లో ఉన్నాయి. ఒక కార్మికుడు అస్రఫ్ అనేటటువంటి కార్మికునికి 10 నెలల నుంచి అరియర్స్ అనేటివి ఈయనకు సంబంధించినటువంటి 10 నెలల నుంచి అరియర్స్ పెండింగ్లో ఉన్నాయి. స్వచ్ఛ భారత్ కార్మికులకి 6 నెలల నుంచి జీతాలు పెండింగ్లో ఉన్నాయి. వెంటనే వారికి పెండింగ్లో ఉన్నటువంటి జీతాలని పంచాయతీ కార్యదర్శి గారు వాళ్ళ ఖాతాల్లోకి వేయాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. వారంలోపు వారి జీతాలు వారికి వేయకపోతే పంచాయతీ కార్యాలయం ముందు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి కూడా ఈరోజు పంచాయతీ కార్మికుల తరపున తెలియజేస్తున్నాం. అలాగే ఈ విషయంలో ఎంపీడీఓ గారు కూడా చొరవ తీసుకొని కార్మికులు పండుగని దృష్టిలో పెట్టుకొని, రంజాన్ మరియు ఈరోజు ఉగాది పండుగలు ఉన్నాయి కాబట్టి ఈ పండుగలను దృష్టిలో పెట్టుకొని కార్మికుల అకౌంట్లో వారి జీతాల్ని చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం కార్మికుల తరపున.